శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము నూట పదకొండవ సర్గము. శ్రీరాముడు బ్రహ్మాస్త్రమును ప్రయోగించి రావణుని నిహతుని గావించుట, సుగ్రీవాదులు శ్రీరాముని ప్రశంసించుట. అంతట మాతలి రఘువీరా, ఏమియు ఎరుగని వాని వలె నీవు అతనిని ఇట్లు అనుసరించుచుంటివేల? అనగా రావణుడు వేసిన బాణములను నివారించుచుంటివే గాని అతనిని వధించుటకై పూనుకొనుటలేదేమి? ప్రభు, ఇతనిని చంపుటకై బ్రహ్మాస్త్రమును ప్రయోగింపుము. మానవుని చేతిలోనే ఇతడు అసువులను కోల్పోవును అని దేవతలు చెప్పిన సమయము నేడు ఆసన్నమైనది అని శ్రీరామునకు బ్రహ్మాస్త్ర విషయమును జ్ఞప్తికి తెచ్చెను. మాతలి పలుకులను వినినంతనే శ్రీరామునకు బ్రహ్మాస్త్ర విషయము స్ఫురణకు వచ్చెను. వెంటనే ఆ వీరుడు బుసలు కొట్టుచున్న మహాసర్పము వలె వెలుగులను చిమ్ముచున్న ఒక బాణమును చేబూనెను. ఈ దివ్యాస్త్రమును మొట్టమొదట పూజ్యుడైన అగస్త్య మహర్షి శ్రీరామునకు సమర్పించెను. ఈ బ్రహ్మాస్త్రము రణమునందు మిక్కిలి శక్తిమంతమైనది, అమోఘమైనది. మిగుల తేజస్సంపన్నుడైన బ్రహ్మదేవుడు ఇంద్రార్థమై దీనిని నిర్మించెను. పిమ్మట ఆ బ్రహ్మ ముల్లోకములను జయింపగోరిన దేవేంద్రునకు దీనిని ప్రసాదించెను. ఆయన నుండి అగస్త్యునకును ఆ మహర్షి ద్వారా శ్రీరామునకును అందెను. బ్రహ్మాస్త్రము యొక్క రెక్కలయందు వాయుదేవుడు, పదునునందు అగ్ని, సూర్యుడు అధిదేవతలు. ఇది వాయు వేగమున సాగిపోవును. అగ్నివలే సూర్యుని వలె ఇది తేజస్శాలి. ఆకాశము వలె ఇది విశాలమైనది. ఎక్కడికైనను చొచ్చుకొని పోవును. బరువునందు మేరు మందరగిరులతో తుల్యమైనది. బంగారముతో అలంకృతమై బలమైన రెక్కలు గల ఈ అస్త్రము ఉజ్వల కాంతులతో తేజరిల్లుచుండును. సకల భూతముల తేజస్సారమై ఇది నిర్మితమైనది. సూర్యకాంతులతో విలసిల్లునది. పొగలతో కూడిన ప్రళయ కాలాగ్ని వలె భయంకరమైనది. మహాసర్పము వలె మెరయుచుండునది. అతి వేగముగా శత్రువుల యొక్క గజాశ్వ సమూహములను ఛేదించునది. అరివీరుల పురద్వారములను, పరిఘలను, పర్వతములను ముక్కలు ముక్కలుగా చేయునది. వివిధ శత్రువుల యొక్క రక్తములతో తడిసినది. మేధస్సుచే కూడియున్నది. మిగుల దారుణమైనది. వజ్రము వలె దృఢమైనది. దాని వేగము వలన కలిగెడి ధ్వని భయంకరము. కపటయుద్ధమును ఛేదించునది. అందరినీ భీతిల్ల చేయునంత భయంకరమైనది. అది సాగిపోవునప్పుడు ఏర్పడు ధ్వని పాము బుసలను తలపింపజేయును. రాబందులకును గ్రద్దలకును ఇతర క్రూర పక్షులకును నక్కల గుంపులకును రాక్షసులకును నిత్యము మాంసాహారమును కూర్చునది. అనగా దీని వలన మృతులైన వారి శవములు వీటికి ఆహారమగుచుండును. యముని రూపము వలె దీని రూపము మిక్కిలి భయావహము. వానరోత్తములకు ఇది ఆనందమును గూర్చును. రాక్షసులకు వినాశకారి. గరుత్మంతుని రెక్కల వలె చిత్ర విచిత్రములైన బలమగు పుంఖములు కలిగి వేగముగా సాగిపోవునది. లోకములలో గల శరములలో శ్రేష్టమైనది. ఇక్ష్వాకు వంశజులకు శత్రుభీతిని పోగొట్టునది.
శత్రువుల యొక్క కీర్తి ప్రతిష్టలను దెబ్బతీయునట్టిది. దీనిని ప్రయోగించు వారికి సంతోషమును కలిగించునది. ఇట్టి బ్రహ్మాస్త్రమును రఘురాముడు సంతోషముతో గ్రహించెను. మహాబలపరాక్రమశాలి అయిన శ్రీరాముడు వేదమంత్రములతో విద్యుక్తముగా అభిమంత్రించి ఆ బ్రహ్మాస్త్రమును ధనస్సునందు ఎక్కుపెట్టెను. రఘువరుడు ఆ మహాస్త్రమును సంధించినంతనే సమస్త ప్రాణులును భీతిల్లినవి. భూమండలము కంపించెను. పిమ్మటా రఘువరుడు మిగుల క్రుద్ధుడై గట్టి పూనిక వహించి ధనస్సును ఆకర్ణాంతము లాగి ఆయువు పట్టులను ఛేదించెడి ఆ అస్త్రమును రావణునిపై ప్రయోగించెను. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధము వలె దృఢమైనదియు యముని వలె నివారింపరానిదియు అగు ఆ శరము రావణుని వక్షస్థలమున నాటుకొనెను. ప్రాణాంతకమైన ఆ అస్త్రము అతి వేగముగా వెళ్ళి దురాత్ముడైన రావణుని హృదయమును చీల్చి వైచెను. శత్రువులను తునుమాడుటలో తిరుగులేని ఆ అస్త్రము రావణుని ప్రాణములను హరించి రక్తసిక్తమై మరుక్షణమే భూమిలోనికి ప్రవేశించెను. రావణుని హతమార్చిన పిమ్మట ఆ శరము రక్తముతో తడిసి ఎర్రని కాంతులతో విలసిల్లుచూ కర్తవ్యమును ముగించుకొనిన వినమ్ర సేవకుని వలె తిరిగి శ్రీరాముని తూణీరమున చేరెను. ప్రాణములను రక్షించుకొను ప్రయత్నము నుండి విరమించుకొనిన రావణుని యొక్క హస్తమునందున్న బాణసహితమైన కార్ముకము అతని ప్రాణములతో పాటు నేలపాలాయెను. మహాబలశాలియు మిగుల తేజస్వియు అయిన రాక్షసరాజు అసువులను కోల్పోయి వజ్రాయుధము యొక్క దెబ్బకు హతుడైన వృత్రాసురుని వలె రథము నుండి రణభూమి యందు పడిపోయెను. గతాసువై రణరంగమున పడియున్న తమ ప్రభువును చూచి రాక్షసయోధులలో చావగా మిగిలిన వారు దిక్కులేని వారై మిగుల భయపడుచూ ఎటు వారటు పారిపోయిరి. వృక్షములు ఆయుధములుగా గల వానరులు గర్జించుచూ ఆ పారిపోవుచున్న రాక్షసులపై విజృంభించిరి. దశగ్రీవుని మృతిని అనగా వధను శ్రీరాముని విజయమును చూచి వానరులెంతయో హర్షముతో పొంగిపోయిరి. పిమ్మట వారి దెబ్బలకు తాళలేక రాక్షసులు నిరాశ్రయులై భీతిల్లుచూ దైన్యముతో కన్నీరుగార్చుచూ లంకాభిముఖులై పరుగులు తీసిరి. మిగుల సంతోషముతోనున్న వానరులు తమ ముఖకాంతులలో జయోత్సాహములు పెల్లుబికుచుండగా రావణుని వధించి విజయలక్ష్మిని వరించిన శ్రీరామునకు కోలాహల ధ్వనులతో జేజేలు పలికిరి. దేవతల దుందుభులు అంతరిక్షమున వీనుల విందుగావించుచూ మ్రోగినవి. సువాసనలతో కూడిన వాయువులు హాయిని గొలుపుచూ వీచినవి. భూతలముననున్న రాముని రథముపై అంతరిక్షము నుండి పువ్వులను వెదజల్లుచూ దుర్లభమైన మనోహరమైన పుష్పవృష్టి కురిసినది. గగనమునందును శ్రీరాముని స్తుతించుచూ దేవతలు మహాత్ములు పలికిన భళీ భళీ అను ప్రశంసావచనములు వినపడినవి.
సమస్త లోకములకును కంటకప్రాయుడైన దుర్మార్గుడగు రావణుడు నిహతుడు కాగా దేవతలలోనూ చారణాది దివ్య జాతుల వారిలోనూ హర్షోల్లాసములు పెల్లుబికినవి. సంతోషముతోనున్న శ్రీరాముడు ఆ రాక్షసరాజును హతమార్చుట ద్వారా వానరరాజైన సుగ్రీవుని, మహాబలశాలి యువరాజు అయిన అంగదుని సఫల మనోరథులను గావించెను. అనంతరము దేవతలు ప్రశాంతతను పొందిరి. దిక్కులన్నీయును ప్రసన్నములాయెను. ఆకాశము స్వచ్ఛముగా విరాజిల్లుచుండెను. భూకంపము ఆగిపోయెను. సహజ వాయువులు మనోహరముగా వీచెను. సూర్యుడు స్థిరముగా కాంతులను ప్రసరింపజేయుచుండెను. పిమ్మట సుగ్రీవుడు, విభీషణుడు మున్నగువారు లక్ష్మణునితో తమ మిత్రులతో అనుచరులతో కూడిన వారై విజయప్రాప్తికి సంతోషించుచు సర్వమనోభిరాముడైన శ్రీరాముని ఆ రణభూమియందు విద్యుక్తముగా పూజించిరి, ప్రశంసించిరి. శత్రువైన రావణుని పరిమార్చి తన ప్రతిజ్ఞను నెరవేర్చిన పిమ్మట మహాతేజస్వియగు శ్రీరాముడు దేవగణములతో పరివృతుడైన ఇంద్రుని వలె స్వజనులతో బలములతో పరివృతుడయ్యెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది నూట పదకొండవ సర్గము.